లోపలికి పంపించాల్సిందిగా వాలంటీర్స్ ని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి మాట్లాడడానికి రంపచోడవరం ఇన్ఛార్జ్ గారు వంతల రాజేశ్వర్ గారిని ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
జాతీయ అధ్యక్షులు నారా chandrababu నాయుడు గారు మరి కొద్ది సేపట్లో రాబోతా ఉన్నారు. మన జాతీయ అధ్యక్షులు నారా chandrababu నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక పైన ఉన్నటువంటి మాజీ మంత్రులు, నా తోటి ఇన్ఛార్జీలు, అలాగే రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి కమిటీ సభ్యులు, అలాగే అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే janasena పార్టీ నుంచి వచ్చినటువంటి జన సైనికులకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన అరకు అరకులో ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే janasena పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా పేరు అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నానండి. ఈరోజు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిపాలన ఏమైనా ఉందా అంటే ఈ ఐదు సంవత్సరాల్లో కూడా కనీసం పరిపాలన ఎక్కడ కూడా కనిపించినటువంటి పరిస్థితి. ఈ ఐదు సంవత్సరాల్లో పరిపాలన మొత్తం జీరో, ఎక్కడ కనిపించినటువంటి, ఎక్కడ అభివృద్ధి జాడ కనిపించలేదనేసి మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా నా నియోజకవర్గం, నా రంపచోడవరం నియోజకవర్గంలో పదకొండు మండలాల్లో మరి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈ గిరిజన ప్రాంతంలో కూడా ప్రతి ప్రా ప్రతి గ్రామంలో కూడా ఈరోజు రహదారులు లేని పరిస్థితి, మంచినీటి లేని పరిస్థితి, అలాగే వైద్యం కానీ విద్య కానీ అన్ని రంగాల్లో కూడా వెనుకబడి ఉన్నామంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కారణమే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్నో కళ్ళబల్లి మాటలు చెప్పి అలాగే పాదయాత్రలో ఎన్నో హామీలు ఇచ్చి నేను ఎంతో అభివృద్ధి చేస్తాను, నేను మాట తప్పను మడమ తిప్పను అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట తప్ప మాట తప్పాడు, మడమ తిప్పాడు. ఈరోజు ఎంతో కనీసం గిరిపుత్రులు కూడా న్యాయం చేయాలన్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం గిరిజన ప్రాంతాల్లో కూడా రహదారులు లేవు, సీసీ రోడ్లు లేవు, ఎక్కడ భవనాలు లేవు, ఎక్కడ కూడా అభివృద్ధి కూడా కనిపించాలన్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అంతేకాకుండా నా రం నా రంపచోడవరంలో పదకొండు మండలాల్లో కూడా కనీసం గోదావరి వస్తే పట్టించుకోలేనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. మొన్న రెండు వేల ఇరవై మూడులో సెప్టెంబర్ నెలలో కనీసం గోదావరి వస్తే కనీసం జగన్మోహన్ రెడ్డి చేసిందేముందా అంటే కనీసం వాళ్లకు అందుబాటులో ఉన్నటువంటి కనీసం వాళ్లకు వాటర్ మంచినీటి సౌకర్యం కూడా అందించలేని పరిస్థితి. అంతేకాకుండా పునరావాసం కూడా కల్పించలేనటువంటి పరిస్థితి అండి. కనీసం వాళ్ళకు భోజనాలు పెట్టలేని పరిస్థితి అండి. ఎన్నో కళ్ళబల్లి మాటలు చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కనీసం చింతూరు వచ్చి చింతూరులో కూడా ఎక్కడా ఒక మారుమూల గ్రామంలో వచ్చి మరి అక్కడ ఏదో మేము కేంద్రం ఇస్తే అప్పుడు మేము పోలవరం ప్యాకేజ్ ఇస్తాం, are and are package ఇస్తాం అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి పదకొండు అక్కడ ఉన్నటువంటి ఐదు ముంపు మండలాల్లో కూడా కనీసం చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. వాళ్లకు కనీసం గర్భిణీ స్త్రీలు కానీ పేషెంట్లు కానీ కనీసం అక్కడ లాంచీలు కూడా ఏర్పాటు చేయాలని పరిస్థితి ఉందండి. అంత దారుణమైనటువంటి పరిస్థితి. మన నాయకుడు వచ్చి అక్కడ ఉన్నటువంటి నాలుగు మండలాల్లో కూడా ప్రతి గ్రామానికి వెళ్తూ ప్రతి ఒక్కరు కూడా పలకరిస్తూ అమ్మా నేను ఉన్నానని ధైర్యం చెప్తూ ఆ రోజు అందరు సమస్యలు వింటూ ఆ రోజు నాలుగు మండలాల్లో కూడా గోదావరి వస్తే మరి chandrababu నాయుడు గారు చాలా చక్కగా సమస్యలు వింటూ వాళ్ళ వాళ్ళకు ఒక భరోసా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చాలా దీనమైనటువంటి పరిస్థితి అండి. Are and are package కానీ కనీసం పునర్వాసం కానీ అక్కడ ఉన్నటువంటి కనీసం ఏ ఏ ఒక్కటి కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అనేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ఇంకొక విషయం ఏమిటంటే, అక్కడ నా సొంత నియోజకవర్గంలో మరి ఎమ్మెల్సీ అనేసి అనంతబాబు ఒక ఒక కిరాతకుడు ఉన్నాడండి. నిజంగా చాలా కిరాతకుడు. ఎందుకంటే అక్కడ సొంత దళితుడు, దళిత సోదరుని మరి కిరాతకంగా చంపి డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తి అనంతబాబు అండి. అలాంటి మడ మర్డర్ చేసిన వ్యక్తిని ఆరు నెలలు జైలు శిక్ష చేసి బయటకు వస్తే వీళ్ళు పూల దండలేసి పూల పాన్పుల మీద తీసుకొని వచ్చి ఊరేగింపు చేసుకుంటూ తీసుకొని వస్తే వైసీపీ నాయకులకి ఏమైనా సిగ్గుందా అని నేను అడుగుతా ఉన్నానండి. నిజంగా సిగ్గు లేకుండా తీసుకొని వచ్చి పూలమాలలు వేసి ఊరేగించుకుంటూ తీసుకొచ్చారంటే ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇలాంటి నీచమైన పరిపాలన అందరూ ఆలోచించాలి, అందరూ గమనించాలి. ఈ రోజు నిజంగా chandrababu నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా కాబోయే సీఎం ఆయనే. ఖచ్చితంగా ఆయన ఆయన సీఎం అవుతూనే మన గిరిజనులకు, గిరిపుత్రులకు అందరికి కూడా న్యాయం జరుగుద్దనేసి అందరు కూడా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి, అన్ని సామాజిక వర్గాలకి న్యాయం జరగాలంటే ఖచ్చితంగా మన చంద్రన్న రావాలి, మన అందరి జీవితాలు బాగుపడాలనేసి, బాగుపడతాయనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రావణ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నానండి.
Thank you అమ్మా. ఆ రోడ్డు మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుకుంటున్నామండి. తమ